కృష్ణమాదిగ గారి పట్ల వెంకయ్య నాయుడు గారు తీసిన ప్రవర్తన ఈ అన్నగారికి బాధ కలిగించింది.
అందరికి కలిగించింది.
నాకు కూడా బాధ కలిగించింది. అన్న తన ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా దాన్ని ఖండించడం అవసరం. అలాగే గతంలో నేను మాట్లాడిన మాటల వల్ల ఈ అన్నగారికి, బ్రాహ్మణ సంఘానికి లేదా బ్రాహ్మణ సోదరుడికి బాధ కలిగించి ఉంటే నేను 100 సార్లు మీడియా ద్వారా సారీ చెప్పాను, అవునా కాదా? చెప్పాను, రిపీట్ చేయనని చెప్పాను. ఎందుకు చెప్పాడు బైరి నరేష్? బైరి నరేష్ మారాలనుకుంటున్నావా లేదా నువ్వు?
మీ నెంబర్ కూడా ఉంది, మీరు నాకు రెగ్యులర్ టచ్లోనే ఉన్నారు.
కాదు అన్నగారు మీరు చెప్పండి, బైరి నరేష్ మార్చుకోవాలా వద్దా?
మీరు మారడం అనేది అవ్వదండి, మారడం అనేది అవ్వదు.
గొప్పగా
మీరు ఒక్క విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, మీకు బహిరంగంగానే చెప్తున్నా.
బ్రదర్,
చాలా మంది అంటుంటారు మేము 80% ఉన్నాము, 80% ఉన్నాము కాబట్టి మేము అధికారంలోకి వస్తాం, కానీ అది కరెక్ట్ కాదండి. దీని గురించి మేము రీసెర్చ్ కూడా చేసాము. అధికారంలో రావడానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి, కొన్ని లక్షణాలు ఉండాలి. పూర్వకాలము వీటన్నిటి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
నేనైతే పొలిటికల్ పార్టీస్లో లేను,
అందుకని కృష్ణమాదిగ కానీ ఈ క్యూ న్యూస్ మల్లన్న అనేవాడు అంటాడు, రెడ్లను పట్టుకొని ఉచ్చదాగమంటాడా?
తప్పు కదా అన్నాడు.
ఇప్పుడు వాడు ఉచ్చదాగుతాడా? వాడెవడు ఉచ్చదాగుతున్నాడు? ఎవడు ఉచ్చదాగుతున్నాడు? అతను ఉచ్చదాగమంటాడా?
పెద్దయినా బాగున్నావా బాపు?
అంత బలుపా వాడికి. అతను అసలు ఛాలెంజ్ చేస్తున్నా, క్యూ న్యూస్ మల్లన్న లాంటి వాళ్ళు రాజకీయాలలో రాలేరు, రాజకీయ నాయకులుగా ఉండలేరు, ఎటువంటి పదవి కూడా ఉండదు.
ఇద్దరు సెలబ్రిటీలు పక్కన ఉన్నారు.
ఇంకా మీలాంటి బీసీలకి అధికారం రావడం కల్లా ఎప్పటికీ రాదు.
నరేష్ అన్న, నరేష్ అన్న ఉండన్నా అన్నా.
Thank you బాబాయ్. మందు మానేయాలి, నువ్వు బ్రాండ్ అంబాసిడర్.
కొంచెం జరగ అన్న, కొంచెం జరగ.
మైక్ వస్తే ఎంతమంది వస్తారని.
సబ్కా మాలిక.